హాయ్ అండి, అందరికి నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్, మనము మహిళలు కానీ ఉద్యోగం లేదని కానీ, లేదా తక్కువ జీతాలు వస్తున్నాయని కానీ, లేదా నెల నెల జీతం రాని వాళ్ళు కానీ, రోజు సంపాదించే వాళ్ళు కానీ మనకు ఒక కల ఉంటుందన్నమాట. ఎంత తక్కువలో తక్కువైనా మనం ఒక ఐదు లక్షల వరకు బిడ్డ పెళ్ళి కోసమనో, పై చదువుల కోసమనో, మనము ఒక వయసు వచ్చినాక పని చేసుకోలేని స్థితికను, సొంత ఇల్లు కట్టుకోవాలను మనకి చాలా చాలా గోల్స్, ఆశలు ఉంటాయన్నమాట. ఒక ఐదు లక్షలు ఉంటే నేను ఆ పని చేసుకోవచ్చు, ఒక ఐదు లక్షలు ఉంటే ఒక ఐదు సవర్లు పది సవర్లు బంగారం కొని పక్కన పెట్టేసుకోవచ్చు, బిడ్డ పెళ్లి చేసేయచ్చు, లేదా ఇల్లు కట్టుకోవచ్చు, పూరింట్లో ఉండేవాళ్ళు ఒక రేకులు ఇల్లు అన్నా వేసుకోవచ్చు అని ఆలోచిస్తూ ఉంటారు కదా. నేను ఎందుకు ఐదు లక్షలు అంటున్నానంటే, మనం ఒక టార్గెట్ ఐదు లక్షలు కాదు, పది కాదు, ఇరవై కాదు, ఎంత చెట్టుకి అంత గాలి అన్నట్టు ఎవరి స్తోమతకి తగ్గట్టు వాళ్ళ టార్గెట్ పెట్టుకుంటే దాన్ని ఎలా అచీవ్ చేసుకోవాలా. ఇవాళ మన టాపిక్ వచ్చి ఎంత తక్కువలో తక్కువ ఇన్వెస్ట్ చేసినా కూడా మనం అనుకోనంత రేంజ్లో మనకి ఆదాయం ఎలా వస్తుంది అనేది క్లియర్గా వివరించేస్తాను. ఏముంది మీరు ఏదో ఒకటి లింక్ పెడతారంటే ఏం లేదండి, చాలా తక్కువ. మనం రూపాయి రూపాయి పోగేసినా కూడా వేలు, లక్షలు, కోట్లు కూడా అవుతాయన్నమాట. కాకపోతే కాసంత ఓపిక, కాస్తంత డిసిప్లైను, మనము ఖచ్చితంగా ఈ గోల్ అచీవ్ చేయాలనేటువంటి మైండ్ సెట్ మనకుంటే చాలు. సో ఇది ప్రతి ఒక్కరికేనండి, ఎస్పెషల్లీ మన లేడీసు పని అంటే పని చేస్తూ ఉన్నా, ఇంట్లో ఉన్నా, హోమ్ మేకర్స్గా ఉన్నా, లేదా ఎప్పుడైనా కూడా మనం చేసేటువంటి సేవింగ్స్ కాకుండా కొన్ని డిఫరెంట్గా సేవ్ చేద్దామని ఆలోచన కలిగినటువంటి ఎస్పెషల్లీ మన లేడీస్ ఇట్లాంటివి చాలా ప్లాన్ చేసుకొని చేయొచ్చు అనమాట. ఇందులో ఎలా ప్లాన్ చేసుకొని చేయాలా అన్నది క్లారిటీకి వివరించేస్తా. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, ప్లీజ్ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా చాలా సపోర్టివ్గా ఉంటుంది. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. సో నేను ఇవాళ మీతో ఎక్స్ప్లెయిన్ చేసేది నెలకి ఒక్క వెయ్యి రూపాయలతో, ఓన్లీ వెయ్యి రూపాయలు నెలకి కనుక మనము ఈ విధమైన సెక్యూరిటీ ఉండేటువంటి సేవింగ్ ప్లాన్ కనుక మొదలు పెట్టాము అంటే మన దగ్గర ఐదు లక్షల అమౌంట్ మనము పోగేసుకోవచ్చు. అది ఎలా, ఒక రోజులో అయిపోతుందా, ఒక నెలలో అయిపోతుందా అంటే లేదండి. నేను చెప్పాను, స్టార్టింగే చెప్పా, కాస్తంత ఓపిక సహనంతో చేస్తే చాలా తక్కువ పెట్టుబడి అయినా కూడా ఎస్ఐపి మెథడ్లో కనుక మనం ఫాలో అయ్యాము అంటే మనము లక్షల్ని కళ్ళజూడగలుగుతాం అనమాట. అది ఎలా, ఏమి, ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక ప్లాన్ తీసుకొని చెప్పండి అని అయితే నన్ను అడిగారు. నెక్స్ట్ వచ్చి గోల్డ్ గురించి అయితే అడిగారబ్బా.
ఫస్ట్ ఆ క్వశ్చన్కి ఆన్సర్ చేసి, గోల్డ్ వచ్చి తాకట్టు పెట్టేసి మేము వచ్చిన డబ్బులతో గోల్డ్ కొంటాము. సో నేను ఇక్కడ గోల్డ్ ఒకసారిగా తెచ్చేసుకుంటాను, అక్కడ ఈఎంఐలో కట్టుకుంటాను గోల్డ్, అది బెస్టేనా అన్నారు. మీకు వెసులుబాటు ఉంది, నేను ఈఎంఐ లెక్కన కట్టుకోవడానికి వీలవుతుందంటే మాత్రం ఖచ్చితంగా ఫాలో అవచ్చండి. సో అది ఒక సబ్స్క్రైబర్ అడిగినటువంటి క్వశ్చన్కి ఆన్సరు. ఇంకా ఇవాళ టాపిక్ వచ్చి పోస్ట్ ఆఫీస్లో మనము ఒక ఆర్డి స్కీమ్ని కనుక మనము ఈ యొక్క వెయ్యి రూపాయలతో మనం ఐదు లక్షలు ఎలా ఎర్న్ చేయాలనేది ఒక ప్లాన్గా తీసుకున్నాము అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అది క్యాలిక్యులేషన్తో కూడా చెప్తాను. చెప్పే ముందు ఒక చిన్న బ్రీఫ్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను అనమాట. ఈ యొక్క ఆర్డీనే ఎందుకు చెప్తారు, ఇంకా చాలా స్కీమ్స్ ఉన్నాయి కదా అంటే నెంబర్ ఆఫ్ స్కీమ్స్ ఉన్నాయండి. నేను ఇక్కడ చెప్తున్నది మన దగ్గర రూపాయి డబ్బులు లేదు అంటే ఆల్రెడీ లక్షలు, వేలు, వందలు ఎంతో కొంత సేవ్ చేసిన వాళ్ళకి నెంబర్ ఆఫ్ పాలసీస్ ఉన్నాయి. మనం ఇక్కడ ఏమనుకున్నాము, మనం చేసేటువంటి సేవింగ్స్ కాకుండా మనం డిఫరెంట్గా ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్, గోల్డ్ కొనుక్కోవాలన్నా లేదంటే ఏదో ఒక అచీవ్మెంట్ అనమాట. గోల్డ్ అనే కాదండి, ఫ్యూచర్ ప్లాన్స్, పిల్లలకి ఎడ్యుకేషన్కి, చదువులకి, పెళ్ళిళ్ళకి, లేదు మనకి రిటైర్మెంట్ ప్లాన్, ఏ తీర్థయాత్రలు వెళ్ళాలనుకున్నా కూడా బల్కీగా అమౌంట్ మనకి ఎవరు ఇస్తారు చెప్పండి. సో మనం సేవ్ చేసేటప్పుడు కూడా బల్కీగా సేవ్ చేసుకోలేము అనమాట. సో ఇలా ప్లాన్ చేసుకున్నాము అంటే ఈజీగా మన డబ్బుల్ని మనము ఏ పోస్ట్ ఆఫీస్ రిటైర్మెంట్ స్కీముల్లో, సీనియర్ సిటిజన్ స్కీమ్లో వేసినా వచ్చే ఇంట్రెస్ట్తో తీసుకొని జాలీగా మన లైఫ్ని ఎంజాయ్ చేయొచ్చండి. అట్లా కాదు మన పిల్లల కోసం వేసి పెడదామన్నా వాళ్ళ లైఫ్కి మనం ఒక సపోర్ట్ ఇచ్చిన వాళ్ళం అవుతాం అనమాట. సో అందుకోసమని రికరింగ్ డిపాజిట్ అనేది మనము సింగిల్గాను వేసుకోవచ్చు, లేదా జాయింట్ అకౌంట్గాను వేసుకోవచ్చు. మనము ఈ యొక్క రికరింగ్ డిపాజిట్ అనేది నెలకి ఒకటి వేయచ్చు, నెలకి పది కూడా వేసుకోవచ్చు. కాకపోతే దీంట్లో సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అన్నాను కదా, ఎస్ఐపి మెథడ్లో మనం ఈ నెలలో వెయ్యి రూపాయలు అనేది స్కీమ్ మొదలు పెట్టాము అంటే బ్యాంకులో కనుక అయితే వన్ ఇయర్ డ్యూరేషన్ ఉంటుందండి. అక్కడ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ డిఫరెంట్ ఉందన్నమాట. ఒక పోస్ట్ ఆఫీస్లో కనుక అయితే ఫైవ్ ఇయర్స్ డ్యూరేషన్ ఉంటుందన్నమాట. ఫైవ్ ఇయర్స్ డ్యూరేషన్లో మనం మొదటి రోజు ఎంత అమౌంట్ పెట్టి మనం ఆర్డీ అనేది స్టార్ట్ చేస్తామో end of the five fifth year అరవయో నెలలో కూడా ఆ వెయ్యి రూపాయలు పెట్టి ఎండ్ చేస్తాం అనమాట. కాకపోతే మనకి దీంట్లో వచ్చేటువంటి ప్లస్ ఏంది అంటే కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ ఉంటుంది. So rate six point seven percent present run అవుతుందండి, డిపెండింగ్ అపాన్ గవర్నమెంట్ స్కీమ్ అనమాట. సెక్యూరిటీ నమ్మకమైంది, ట్రస్ట్ వర్తి. ఇంకొకటి దీంట్లో వచ్చి ఆ యొక్క ఇంట్రెస్ట్లు అడ్జస్ట్ అవుతూ ఉంటాయన్నమాట. అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటాయి. కాకపోతే మనం ఎప్పుడైతే స్కీమ్ వేస్తామో ఆ టైంలో ఉన్నటువంటి ఇంట్రెస్ట్ మోస్ట్ ప్రాబబ్లీ వర్తిస్తాయి అని అయితే నేను విన్నాను. మేబీ మనకి అడ్జస్ట్మెంట్ అయినప్పుడు కూడా యాడ్ అవ్వచ్చు అనమాట. కాకపోతే ఉరామరిగ్గా నేను ఒక క్యాలిక్యులేషన్ వేసి మనము ఎంత అమౌంట్ వేసామంటే ఎంత అసలు వస్తుంది, ఎంత ఇంట్రెస్ట్ వస్తుంది, ఎన్ని ఇయర్స్ లోపల మనం ఎన్ని లక్షలు ఎర్న్ చేయొచ్చు అంటే, మనము ఒక్క సంవత్సరానికి కనుక అయితే ఒక వెయ్యి రూపాయల లెక్కన వేసుకుంటా వెళ్ళాము అంటే ఒక పన్నెండు నెలల లోపల పన్నెండు వేలు అసలు అవుతుంది. అదే ఐదు సంవత్సరాలు వేసాము అనుకోండి, ఐదు సంవత్సరాలు అంటే అరవై నెలలు అనమాట. అరవై నెలలకి అరవై వేలు అవుతుంది. సో అరవై వేలకి ఇంట్రెస్ట్ పదకొండు వేల చిల్లర, దాదాపుగా మనకి ఐదు సంవత్సరాలకి డెబ్బై రెండు వేల రూపాయలు మన చేతికి వస్తుందన్నమాట. డెబ్బై రెండు వేల చిల్లర అంటే ఫైవ్ ఇయర్స్కి డెబ్బై రెండు వేలు వెయ్యి రూపాయలతో వేసిన డబ్బులతో వస్తుంది. సో ఆ డెబ్బై రెండు వేలు అలానే ఉంచేసి సేమ్ అదే స్కీమ్ని కంటిన్యూ చేసుకుంటా వచ్చాము అనుకోండి, ఇంకొక ఐదేళ్ళు అయ్యే లోపల మన చేతికి కాంపౌండింగ్తో కలిపి టూ ల్యాక్స్ అయిపోద్ది. సో మనం టెన్ ఇయర్స్కే టూ ల్యాక్స్ చేసుకున్నాం. ఓన్లీ వెయ్యి రూపాయలు మాత్రమే మనం ఇన్వెస్ట్ చేస్తున్నాం, అందులో ఎక్కువ పెట్టట్లా తక్కువ పెట్టట్లా. సో వెయ్యి రూపాయలే ఇన్వెస్ట్ చేస్తా వస్తున్నాము అనుకోండి, ఇప్పటికే మన దగ్గర ఉన్నటువంటి టూ ల్యాక్స్ రూపీస్ని ఈవెన్ ఫిక్స్డ్ వేసినా, లేదా ఆ డబ్బులు నేను ముట్టుకొని అలానే వదిలేస్తాను అన్నా, ఆ డబ్బులతో ఇంకొక ఫైవ్ ఇయర్స్ చేసాము అంటే five lakhs, more than five lakhs అంటే ఒక్క వెయ్యి రూపాయలతోనే మనము పదిహేను సంవత్సరాలకంతా ఐదు లక్షల చిల్లర మన చేతిలో పెట్టుకోగలుగుతాం అనమాట. మనం పెట్టేటువంటి పెట్టుబడి ప్రతి నెల ఒక్క వెయ్యి రూపాయలు మాత్రమే. చాలా అంటే చాలా అంటే రీజనబుల్. ఒక వెయ్యి రూపాయలు మనము మనం ఓన్గా సంపాదించి వేస్తా ఉన్నా, లేదా మనకి ఏదన్నా అమౌంట్ ఉంది దాన్ని తీసుకెళ్ళి ఏ ఫిక్స్డ్ డిపాజిట్లోనే వేసినా, మంత్లీ ఇన్కమ్ స్కీమ్లో వేసినా కూడా నెల నెల మనకి ఇంట్రెస్ట్ వస్తూ ఉండింది అనుకోండి, ఆ ఇంట్రెస్ట్ని కనుక ఇలా ఆర్డీకి కన్వర్ట్ చేసేసి వదిలేసినా మనకు అమౌంట్లో నుంచి వచ్చే ఇంట్రెస్టు మనకి ఇలా ఆర్డీగా కన్వర్ట్ చేయడం వల్ల అందులో వచ్చేటువంటి ఇంట్రెస్ట్తో మనం ఇంట్రెస్ట్ని గెయిన్ చేసుకొని అమౌంట్ని ఎర్న్ చేయగలుగుతామండి. The best saving scheme in post office అంటాను. పోస్ట్ ఆఫీసే కాదండి, ప్రతి ఒక్కళ్ళకి సెక్యూరిటీ ఉండాలా, సేఫ్టీ ఉండాలా, డెత్ ఫండ్స్ కన్నా ఎక్కువ ఇన్కమ్ రావాలా. నెక్స్ట్ నా దగ్గర బల్కీ అమౌంట్ అయితే లేదు, నేను నెల నెల ఒక ఎస్ఐపిలోనే చేస్తాను అనుకోండి, బెటర్ ఈ యొక్క ఆర్డీకి వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ యొక్క రికరింగ్ డిపాజిట్ అనేది వెయ్యి రూపాయలు ఉంటేనే వేయాలా, లేకపోతే లేదంటే లేదండి, వంద రూపాయల నుంచి కూడా వేసుకోవచ్చు అనమాట. వంద, రెండు వందలు, మూడు వందలు, ఇది ఒక్క ఒక్క పథకమే వేయాలంటే ఒక నెలకి ఇట్లా వేసాం కదా మళ్ళీ వేయకూడదు అంటే ఏం లేదండి. నా ఛానల్లో మేబీ ప్రతి నెల ఒక్కొక్క ఆర్‌డి వేసుకుంటా వచ్చి ఎండ్ ఆఫ్ the fifth ఇయర్‌లో ప్రతి నెల ఒక మెచ్యూరిటీ అమౌంట్ తీసుకునేసి మనకి ఏమేమి అవసరం ఉంది ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ మనం దాన్నైతే ఫిల్ఫిల్ చేసుకోవచ్చు. నేను బాగా క్లియర్‌గా ఒక వీడియోనైతే షేర్ చేస్తున్నాను. వీలైతే లింక్‌లో యాడ్ చేయడానికైతే చూస్తాను బా. నిజంగా రికరింగ్ డిపాజిట్ అనేది ఏమీ లేని వాళ్ళకి కల్పతరువు అనాలి. అసలు ఎవరి దగ్గరన్నా చీటీ వేసినా వస్తుందో రాదో తెలీదు. ఇంకెవరి దగ్గర డబ్బులు ఇచ్చినా వస్తుందో రాదో తెలీదు. మనం సంపాదించిన డబ్బుల్లో ఒక వెయ్యి రూపాయలు కష్టపడి దాస్తున్నాము, లేదా ఒక వెయ్యి రూపాయలు కంపల్సరీ మన సేవింగ్‌లో వెయ్యాలని ఒక టార్గెటింగ్ పెట్టుకొని మన అమౌంట్‌ని సేవ్ చేస్తూ వచ్చామనుకోండి, అసలు మనకి తెలియకుండానే ఐదు లక్షలు ఆరు లక్షలు మన చేతిలో డబ్బులు అయితే మిగులుతుందండి. వెయ్యి రూపాయలు వేస్తే ఐదు లక్షలు అయింది, రెండు వేలు వేస్తే పది లక్షలు అవుద్ది. అది ఒక నాలుగు వేలు వేసుకుంటూ వచ్చారనుకోండి, ఇరవై లక్షలు పదిహేను ఏళ్ళకి మన చేతిలో ఉంటుందన్నమాట. పుట్టిన పిల్లలకి కానీ, ఒక ఐదేళ్ల పిల్లలకి కానీ, లేదా ఎడ్యుకేషన్ పర్పస్ కానీ, లేదా మనం సీనియర్స్ అవుతాం, మనం ఒక వయసు వచ్చినాక సంపాదించగలుగుతాము లేదు అనుకునే వాళ్ళు ఇరవై లక్షల్ని బన్ బిందాస్గా ఏదో ఒక ఇన్కమ్ స్కీమ్లో వేసేసి వచ్చే ఇంట్రెస్ట్తో కూర్చొని తిని బతికిపోవచ్చండి. ఇరవై లక్షలతో బతికిపోతామా అని అంటే అసలు ఏమీ లేని దానికన్నా అంతో ఇంతో ఉండడం బెటరే కదండి. ఇప్పుడుండే పరిస్థితిలో రూపాయి మన దగ్గర ఉందంటేనే పిలిచి మంచినీళ్ళనే ఇస్తున్నారు, లేకపోతే అది కూడా లేదనమాట. నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ యూటిలైజ్ అవుతుందనే నేను అనుకుంటున్నాను. ఎవరో ఒకళ్ళు మోటివేట్గా ఫీల్ అయ్యి ఎవరో ఒకళ్ళు ఒక సేవింగ్ ప్లాన్లో వేసుకున్నారు అంటే వాళ్ళ లైఫ్కి అంత ఇంత యూజ్ అవుతుందండి. నేను అలా తెలుసుకొని నాకు తెలిసి నేను మా పిల్లలు పుట్టినాక అప్పుడు జాబ్ చేయకపోయినా కూడా నాకు ఇట్లా పోస్ట్ ఆఫీస్లో స్టార్టింగ్ నేను త్రీ హండ్రెడ్తో ఆర్డీ కట్టడం మొదలుపెట్టానండి. త్రీ హండ్రెడ్తో కట్టి అది క్లోజ్ అయిపోయినాక ఆ అమౌంట్ని తీసుకొని నేను హౌస్ కన్స్ట్రక్ట్ చేసేటప్పుడు ఆ హౌస్ కన్స్ట్రక్షన్కి ఇచ్చానమాట. త్రీ హండ్రెడ్ అయినాక ఫోర్ హండ్రెడ్ వేసా, ఫోర్ హండ్రెడ్ అయినాక ఫైవ్ హండ్రెడ్ రన్ అవుతా ఉందన్నమాట. అంటే థౌజండే వెయ్యాలా, టూ థౌజండే వెయ్యాలా, లేదు ఒకే స్కీమ్లో పెట్టాలని అయితే నేను చెప్పను. నా అంటే నా వెసులుబాటు ఇది, నా ఇన్కమ్తో నేను చేసుకునేటువంటి సేవింగ్. నేను మా సార్ని అడిగి తీసుకోవాలని ఇంకెవరైనా ఇస్తారని ఎక్స్పెక్ట్ చేయకుండా నాకు ఇంత ఇన్కమ్ నేను మిగిలిపెట్టగలుగుతాను. పాపకి పే ఈ యొక్క సుకన్య సమృద్ధి యోజన, బాబు కోసం ఒక పీపీఎఫ్, నా కోసం ఒక ఆర్డి, ఇలా ప్లాన్ చేసుకొని డివైడ్ చేసుకొని ఒకే స్కీమ్లో కాకుండా రెండు మూడు ఇట్లా వేసుకొని కట్టుకోవడం వల్ల ఈ ఆర్డి అనేది తొందర తొందరగా వస్తూ ఉంటుందన్నమాట. మనకు ఉండేటువంటి చిన్నపాటి అవసరాలు తీర్చుకోవడానికో, లేదా పిల్లల ఎడ్యుకేషన్ ఫీజు కట్టేటందుకు, ఇట్లాంటి వాటికి ప్లాన్ చేసుకోవచ్చు. ఇంకా పీపీఎఫ్, సుకన్య సమృద్ధి యోజన అట్లాంటివి పదిహేను ఏళ్ళు డ్యూరేషన్ ఉంటుంది. So more than fifteen years కానీ ఇంకా డ్యూరేషన్ పెంచుకోవచ్చు.
అందులో వచ్చి మనము ఇయర్లీ వన్స్ అన్నా కట్టచ్చు, ఆరు నెలలు వన్స్ అన్నా కట్టచ్చు, నెలకు ఒకసార్లు కూడా వేసుకోవచ్చు. కానీ రికరింగ్ డిపాజిట్ అలా కదండి, ఒక సిస్టమాటిక్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనమాట. ఈ రోజు ఈ నెలలో వెయ్యి రూపాయలు కడితే ఈ యొక్క ఆర్డీకి నెక్స్ట్ మంత్లో వెయ్యి రూపాయలే కట్టాలా. సో ఒక పద్ధతిగా చేసేటువంటి ఒక డిసిప్లైనర్తో చేయగలిగినటువంటి పొదుపు పథకము, సేవింగ్ స్కీము, మనకి ఇన్కమ్నిచ్చేటువంటి కామధేను కాబట్టి ఈ యొక్క పథకంలో యూస్ అవుతుంది, మేము కరెక్ట్గా కట్టుకోగలుగుతాము, మేము నెలకి ఇంత మిగిలి పెట్టగలుగుతాము అని ప్లాన్ ఉంటే మాత్రం ఖచ్చితంగా మంచి రిటర్న్స్ ఇచ్చేటువంటి the best పథకం అండి. ఎవరైనా యూటిలైజ్ చేసుకోవచ్చు, కట్టుకోవచ్చు అండి. నచ్చితే please like and subscribe and follows my channel. Okay అండి, బాయ్, సీ you.